వచ్చిన మన సీనన్న గారికి, నూతన కార్యవర్గంలో మా హమాలీ సోదరులు బాధలో ఉన్నారు. అందరూ రాజకీయాల నాయకులు వచ్చి మమ్మల్ని వాడుకొని వచ్చేస్తున్నారని. మిమ్మల్ని వచ్చేస్తే మీరు మీరు కొట్లాడుకున్న ఒక రెండు గ్రూపులు అయినాయి. నీవు ఆ గ్రూపు, నీ గ్రూప్ అని. ఇప్పుడు ఒక గ్రూప్ కానీ, ఒక గ్రూప్ అయితే మీకు బాగా పని చేస్తారు. కాబట్టి ఇప్పుడు రెండు గ్రూపులు అయి కొట్లాడకుండా ఏకతాటిపై ఉండండి. మీకు ఇండ్లు వస్తాయి, అన్ని వస్తాయి. అలాగే మీకు ఒకటే పారి ఇండ్లు అంటే కష్టమవుతుంది. కాబట్టి ఇప్పుడు ఫస్ట్ ఇందిరమ్మ కమిటీలో మీకు కొందరికి ఫస్ట్ ఒకసారి మంది తీసుకొని, రెండోసారి గిట్ట ఇంకో కొంతమంది తీసుకొని, ప్రతి ఒక్కరికి ఇండ్లు వచ్చేటట్టు మన మనోహరన్నని రిక్వెస్ట్ చేసుకొని ప్రతి ఒక్కరికి ఇల్లు ఇప్పించే బాధ్యత సీనన్న గారికి ఇటు ఉన్నారు. ఇక్కడ మున్సిపల్ చైర్మన్ ఉన్నారు, మా వైస్ చైర్మన్ ఉన్నారు, అలాగే మా డైరెక్టర్లు అందరూ మీ కొరకు మనోహరన్నతో కొట్లాడి ఇల్లు ఇప్పించే బాధ్యత తీసుకుంటాము. అలాగే మీరు అడగకున్నా కానీ హమాలీ సోదరులకు ఇక్కడ డ్రెస్ కోడ్ ఉంటుంది. మీకు నెల లోపల డ్రెస్ కోడ్ గిట్ట చేపిస్తాను అని కోరుతున్నాను. అలాగే ఇప్పుడు నూతన మార్కెట్ కమిటీ అక్కడ 30 ఎకరాలు మనకి ఇంత మేము ఒక అక్కడ వర్క్ స్టార్ట్ కావాలంటే 4 రోజులు నేను అక్కడ ఓ 10 మందిని పెట్టుకొని పడుకొని అక్కడ వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే అక్కడ మాకున్న లంబడితండా ఎస్టీలు చిన్న దానికి కొట్లాడడానికి వస్తారు. అక్కడ మేమున్నందుకు తట్టుకొని కోర్టు కేసు గిట్ట ఇక్కడ ఉన్న రైతులకు వేరే 64 సర్వే నంబర్లో షిఫ్ట్ చేసి, ఇంకా కొందరిని ఇక్కడ తాండూరు మండలంలో షిఫ్ట్ చేసి వాళ్ళందరినీ కాంప్రమైజ్ చేసి ఇప్పుడు పని ఇంచుమించు మనకు ప్లింత్ బీమ్ వరకు వచ్చిందన్న, ఒక నెల లోపలనే స్టార్ట్ చేస్తాం సార్. అలాగే మీకు మాట ఇచ్చింది కాబట్టి మీకు ఒక 2 సంవత్సరాల లోపలనే మీకు అక్కడ మార్కెట్లకు తరలిస్తాము. అక్కడ మీకు షట్టర్లు ఉంటాయి, పార్కింగ్ ఉంటాయి, పెద్ద గ్రౌండ్ ఉంటాయి, పెద్ద పెద్ద షట్టర్లు ఉంటాయి. మీరు అన్నట్టు ఇప్పుడు భద్రప్ప గారు చెప్పినట్టు ఇప్పుడు మాలంతా మన మార్కెట్లోకి వస్తే ఇక్కడ చేయడానికి గిట్ట మనకు వీలుండదు. ఎందుకంటే ఇప్పుడు ఈ పండిన పంట ఇక్కడ మార్కెట్లో సరిపోదు కాబట్టి కొత్తగా ఒక 30 ఎకరాలు అవుతుంది కాబట్టి అక్కడ పెద్ద షెడ్ ఉంటుంది, లారీ గిట్ట లోపల షెడ్లకే తిరుగుతాయి కాబట్టి అక్కడ చేస్తే బాగుంటుంది. అదేవిధంగా మనోరన్నని సాయం తీసుకొని మనం అక్కడనే ప్రతి మాలు మన మార్కెట్లోనే అమ్మేటట్టు ప్రయత్నం చేద్దామని చెప్తూ కోరుస్తున్నాను. Thank you.
ఏదైనా సరే అడగంది అమ్మైనా చేయదనేది మనందరికీ తెలుసు. కానీ మీరు అడుగుతున్నారు అంటే దానికి కాలేదు అంటే ఏ దానికైనా ఒక సరైన సమయం అనేది వస్తుంది. కానీ ఇప్పుడు ఆ సమయం వచ్చిందని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇన్ని రోజులు మీరు అందరికీ చెప్పుకున్నారు కానీ మీ సమస్యలు నెరవేర్చే వ్యక్తులు ఎవరు రాలేదు అన్నారు. అది వాస్తవమే. ఇప్పుడు మన ఎమ్మెల్యే మనోహరన్న గారి దృష్టికి తీసుకొచ్చిర్రు. ఎందుకంటే ఆయన కూడా కింది స్థాయి నుంచి పైకి వచ్చిన వ్యక్తే, ఆ మన గంజిలో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఆయనకు మన కష్టాలన్నీ తెలుసు. కాబట్టి మనకు అతి త్వరలో మీరు అడిగినటువంటి 5 ఎకరాల ల్యాండ్ అడగడం జరిగింది కాబట్టి అది కూడా మనోహరన్న దృష్టికి ఖచ్చితంగా మేమందరం కూడా తీసుకెళ్లి మీకు వచ్చేలాగా మేము కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే
కొత్తగా ఎన్నికైనటువంటి ప్రమాణ స్వీకారం చేసినటువంటి వాళ్ళందరికీ కంగ్రాచులేషన్ చెప్పుకుంటూ, మీరు ఏమైతే మన భద్రప్ప అడిగింది ఏదైతే ప్లాట్లు ఇప్పుడు వ్యవసాయ మార్కెట్ల అన్ని ఇంతకుముందు 1999లో చంద్రబాబు సీఎం ఉన్నప్పుడు మొత్తం టోటల్ మన గంజి నుంచి నడిచింది, ఈ మధ్యలో నడవట్లేదు. ఇప్పుడు ఏదైతే భద్రప్ప చెప్పిండో దాన్ని ఖచ్చితంగా సీఎం దృష్టికి అన్నం తీసుకొని పోయి చేయమని చెప్తాను. ఖచ్చితంగా ఈడ ఉన్న వాళ్ళందరం అందరం కలిసి అన్నకు ఒత్తిడి తెచ్చి అసెంబ్లీలో కూడా ఈ విషయం మాట్లాడమంటాం కూడా చెప్తాము. మనకు చేతనైనంత వరకు మనం చేస్తాము. ఇంకొకటి మీరు అడిగారు ప్లాట్లు, ప్రతి ఒక్కరు వచ్చారు, చెప్పారు, పోయారు, వచ్చారు, చెప్పారు, పోయారు కాదు. ఇప్పుడు చెప్పి పోవడం అనేది ఉండదు. 34 సంవత్సరాల నుంచి గంజిలు ఉన్నాను. మన హమాలీ సోదరులకు ఎంత ప్రాబ్లం ఉంటుందో మనకు తెలుసు. ఎందుకంటానంటే రైతు భుజస్కంధాల మీద వేసుకొని ఒడ్లు తీసుకొని ఏదైనా తీసుకొని వస్తే మీరు ప్రతి బస్తా మీ భుజం మీద మోసుకొని తూకం వేసే వ్యక్తులు మీరు. మీకు ఎక్కడ ఇబ్బంది రాకూడదని నేను ఖచ్చితంగా ఈ పనిని చేపించి చూపిస్తాము. 2 నెలల లోపల మార్కెట్ యార్డ్ కూడా అక్కడికి వెళ్తుంది. ఆ వెళ్ళిన తర్వాత మీకు పక్కనే హమాలీ సోదరులు 200 నుంచి 200 పైచిలుకు ఉన్నారు, గుమాస్తా సోదరులు ఉన్నారు, మళ్ళీ అలాగే ఎడ్ల బండి సోదరులు ఉన్నారు. మీ అందరికీ ఖచ్చితంగా 5 ఎకరాలలో ఫెన్సింగ్ చేపించి ప్రతి ఒక్కరిది ఎవరి వాళ్ళకి చేపించి ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ సహాయ సహకారాలతోటి ఖచ్చితంగా చేపిస్తాం. ఇప్పుడు ఈ
మిత్రులారా, ఇక్కడ ఉన్న కార్మిక సోదరులు వాళ్ళ ఆవేదన చాలా ఏళ్ళ నుంచి వాళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. మరి నిజానికి 30 ఏళ్ళ నుంచి, 30 ఏళ్ళు కాదు 40 ఏళ్ళ నుంచి, ఎందుకంటే ఇందిరనగర్ ఏర్పడింది, తర్వాత ఎన్టీ రామారావు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎన్టీఆర్ నగర్ ఏర్పడింది. అది కొంతమందికి మాత్రమే, అంటే దాంట్లో అందరికీ వచ్చినాయి. అందులో ప్రత్యేకంగా అమ్మాయిలకు రాలేదు, అమ్మాయిలకు కానీ మిగతా గంజి సోదరులకు.
ఇంతకు మహేందర్ రెడ్డి గారు ఇవ్వలేరని చెప్పి ఒకరు చెప్తుండ్రు, తర్వాత రోహిత్ రెడ్డి గారు ఇవ్వలేరని చెప్పి ఇంకొకరు చెప్తుండ్రు. మనోరన్న మన గంజి మనిషి, సీనన్న మన గంజి మనిషి. అన్నగారు ఖచ్చితంగా మాట ఇచ్చారు, అది మాట నిలబెట్టుకుంటారు. ఆ మాటకు కట్టుబడి అన్న ఉన్నాడు. ఇంతకుముందు మనకు ప్రమాణం అన్నకు సన్మానం చేసేటప్పుడు చెప్పిండు, లాస్ట్ ఒక 3 ఏళ్ళ వరకు ఆగండి, ఖచ్చితంగా చేస్తామని చెప్పిండ్రు. అది అవుతుంది. అలాగే మన మార్కెట్ యార్డ్ కూడా తొందరలో షిఫ్ట్ అవుతుంది అని చెప్పి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇటు అవకాశం ఇచ్చిన నాకు.